Hi hello, welcome back to Adhvi mom pregnancy caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే, ప్రెగ్నెన్సీ టైం అనేది ఒక ఎత్తు, డెలివరీ పెయిన్స్ మొదలవ్వడం అనేది ఒక ఎత్తు. సో డెలివరీ పెయిన్స్ స్టార్ట్ అయిన నుంచి డెలివరీ అయ్యే వరకు ప్రాసెస్ అనేది ఎలా ఉంటుంది, సో అసలు ఏం జరుగుతుంది, ఇదంతా కూడా మనము ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మొదటిసారి గర్భం దాల్చిన వాళ్ళకి, డెలివరీ కోసం ఎదురు చూసే తల్లులకి ఈ వీడియో చాలా చాలా యూజ్ అవుతుంది. ఏం జరుగుతుంది అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అయితే చివరి వరకు చూడండి. మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా కామెంట్ చేయండి. సో ఇందులో మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. ఇక వీడియోలోకైతే వెళ్ళి టైం అనేది ఎంత ఇంపార్టెంటో, సో ఎంత ముఖ్యమో, అలాగే డెలివరీ పెయిన్స్ మొదలైన నుంచి డెలివరీ అయ్యే వరకు కూడా ఈ పీరియడ్ ఏదైతే ఉంటుందో ఇది నిజంగా ఆడవారికి మరొక పునర్జన్మ అనే చెప్పుకోవచ్చు.
వెళ్ళిపోదాం.
ఇది ఎలాంటి వారైనా ఎవరైనా యాక్సెప్ట్ చేయాల్సిందే. చివరికి ఆ దేవుడు కూడా యాక్సెప్ట్ చేయాల్సిన విషయమే. ఎందుకంటే డెలివరీ అనేది ప్రతి తల్లికి పునర్జన్మ, ఇది ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయాల్సిందే ఎవరైనా కూడా. అయితే మనం ఈ వీడియోలో డెలివరీ పెయిన్స్ మొదలైన నుంచి సో డెలివరీ అయ్యే వరకు కూడా ఒక 3 భాగాలుగా డివైడ్ చేసేసుకుందాం. సో ఇప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే మొదటి భాగం వచ్చేటప్పటికి డెలివరీ పెయిన్స్ స్టార్ట్ అవ్వడం అన్నమాట. సో మనకి ఎప్పుడైతే 36 వారాలు 37 వారాలు వస్తాయో ఆ తర్వాత నుంచి నెక్స్ట్ వచ్చే వీక్స్ ఎప్పుడైనా డెలివరీ అవ్వచ్చు. సో మనము డెలివరీ అనేది దాదాపు 40 వీక్స్ 42 వీక్స్ వరకు కూడా మనము ఎదురు చూడొచ్చు పెయిన్స్ కోసం. కానీ 40 వీక్స్ దాటింది అంటే మన లోపల మన బిడ్డ చాలా గ్రో అవుతుంది. సో ఆ గ్రో అయింది అంటే మనము డెలివరీ అవ్వడం, నార్మల్ డెలివరీ కొంచెం కష్టమైపోతుంది. మన వెజినా ఓపెన్ కాదు, ఆ బిడ్డను బయటకు తీయడం కష్టమైపోతుంది. సో కాబట్టి మనకి 37 వీక్స్ తర్వాత 40 వీక్స్ మధ్యలో ఎప్పుడైనా డెలివరీ అయితే నార్మల్ డెలివరీకి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో ఇదన్నమాట. అయితే నార్మల్ డెలివరీ అనేది ఎవరికి పడితే వాళ్ళకి అవ్వడం కష్టం అవుతుంది. ముఖ్యంగా రెండో త్రైమాసికం నుంచి మీకు అన్ని రకాలుగా బిడ్డ హెల్తీగా ఉంది, మీరు కూడా హెల్తీగా ఉన్నారు, ప్లజెంటా బాగుంది, అలాగే ఉమ్మనీరు బాగుంది, బ్లడ్ బాగుంది, ఇవన్నీ బాగున్నాయి అనుకున్నప్పుడే నార్మల్ డెలివరీకి ట్రై చేయాలి. సో ఏమైనా ప్రాబ్లం ఉన్నా, ఉమ్మనీరు ప్రాబ్లమ్స్ ఉన్నా, అంటే ఉమ్మనీరు ఎక్కువ తక్కువగా ఉన్నా, అలాగే ప్లజెంటా ప్రాబ్లమ్స్ ఉన్నా, బిడ్డకి ఏమైనా హెల్త్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నా, మీకు ఏమైనా హెల్త్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా నార్మల్ డెలివరీకి ట్రై చేయొద్దు. అన్ని రకాలుగా బాగుంది అంటే రెండో త్రైమాసికం నుంచి మీరు నార్మల్ డెలివరీకి ట్రై చేయాలి. సో నార్మల్ డెలివరీకి ఎలా ట్రై చేయాలి అంటే నేను చాలా వీడియోస్ మన ఛానల్లో పోస్ట్ చేస్తాను, అవి అన్నీ చూడండి ఏం చేయాలి అనేది. సో ఎప్పుడైతే మనకి ఈ 37 వీక్స్ దాటుతాయో ఇంకా డెలివరీ కోసం వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఎనీ టైం ఆ పెయిన్ స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది అన్నమాట. సో మనకి ఈ డెలివరీ పెయిన్స్ స్టార్ట్ అయ్యే ముందు నుంచే కొన్ని సిమ్టమ్స్ కనబడుతూ ఉంటాయి. అంటే బేబీ సెఫాలిక్ పొజిషన్స్కి రావడం, అంటే కిందికి డ్రాప్ అయిపోవడము, అలాగే మనకి పొట్ట దగ్గర తేలికగా అనిపించడము. ఎప్పుడైతే బిడ్డ కిందికి డ్రాప్ అయిపోతుందో అప్పటి నుంచి మనకి కొంచెం మోషన్ అనేది లూజ్గా వెళ్ళిపోవడము, ఒక 2-3 టైమ్స్ వెళ్ళడం రోజుకి, అలాగే యూరిన్ పదే పదే వచ్చిన ఫీలింగ్ అనిపించడము, ఈ కాళ్ళ దగ్గర నడుస్తూ ఉంటే కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవ్వడం, కొంచెం ఏదో తట్టినట్టుగా ఉండడం, ఇవన్నీ సిమ్టమ్స్ ఉంటూ ఉంటాయి. సో మనకి బిడ్డ కిందికి డ్రాప్ అయితే ఒకవేళ నార్మల్ డెలివరీ ఛాన్సెస్ ఉంటే, సో అంటే మనకి ఒక 1 మంత్ ముందు నుంచే మనకు బ్యాక్ పెయిన్ రావడం, 9 నెలలు పడగానే బ్యాక్ పెయిన్ రావడము, కాళ్ళు గుంజడము, వెజినల్ పెయిన్, ఇవన్నీ కామన్ అన్నమాట నార్మల్ డెలివరీ సిమ్టమ్స్ ఇవన్నీ. అయితే మనకి ఒక్కొక్కసారి మ్యూకస్ ప్లగ్ అని రిలీజ్ అవుతుంది. మ్యూకస్ ప్లగ్ అంటే ఏంటంటే అది ఒక జెల్ అన్నమాట. సో మనకి సర్విక్స్ని అది మనకి బిడ్డ బయటికి రాకుండా కాపాడే ఒక జెల్ అన్నమాట. అయితే అంటే మనకి ఎట్లాంటి ఇన్ఫెక్షన్స్ లోపలికి వెళ్ళకుండా కాపాడే ఒక జెల్. అయితే అది రిలీజ్ అవుతుంది నార్మల్గా, ఫస్ట్ సిమ్టమ్ రిలీజ్ అవుతుంది. అయితే ఇది కొంతమందికి రిలీజ్ అయినాక 24 అవర్స్లోనే డెలివరీ ఛాన్సెస్ ఉంటుంది. మరికొంతమందికి అది రిలీజ్ అయిన 1 వీక్ తర్వాత కూడా డెలివరీ ఛాన్సెస్ ఉంటుంది. ఇట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది. కొంతమందికి వెంటనే డెలివరీ అవుతుంది ఇది అన్నమాట. సో ఇంకొకటి కొంతమందికి ఉమ్మనీరు లీకేజ్ అవుతూ ఉంటుంది. ఉమ్మనీరు కొంచెం కొంచెం కొంచెము వాటర్ లాగా లీకేజ్ అవుతుంది, ఎలాంటి స్మెల్ ఉండదు. ఈ ఉమ్మనీరు లీకేజ్ అయితేనేమో కొందరికి 24 అవర్స్లో డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. కొంతమందికి మ్యూకస్ ప్లగ్ రిలీజ్ కాదు, అలాగే ఉమ్మనీరు రిలీజ్ కాదు, డైరెక్ట్ పెయిన్ స్టార్ట్ అవుతుంటాయి. అయితే డెలివరీ పెయిన్కి అలాగే మన బ్రాక్టన్ హిక్స్ పెయిన్స్కి కొంచెం డిఫరెంట్ ఉంటుంది. అంటే బ్రాక్టన్ హిక్స్ అంటే ఏంటంటే మనకు డెలివరీని సిద్ధం చేసే నార్మల్గా వచ్చే పెయిన్స్. ఇవి ఏంటంటే నొప్పి రావడము, కొంచెం తగ్గిపోవడం, తేలికగా అనిపించడం, ఇట్లా వస్తుంటాయి, చిన్న చిన్న స్ట్రోక్ లాగా వస్తుంది. సో ఇది ఒక కొంత టైం తర్వాత తగ్గిపోతుంది. సో ఇది దీని గురించి కంగారు పడాల్సిన అవసరం లేదు. డెలివరీకి ముందు వచ్చే పెయిన్ అన్నమాట, సంకేతం ఇది మనకి. అయితే డెలివరీ పెయిన్ అట్లా ఉండదు. ఒక్కసారి మొదలైంది అంటే అది టైం గడుస్తూ ఉంటే స్ట్రోక్ లెవెల్స్ కొంచెం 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 పెరుగుతుంటుంది. అంటే ఇప్పుడు ఒక స్ట్రోక్ వచ్చింది, కొంచెం లైట్గా నొప్పి వచ్చింది, సో ఆగిపోయింది. ఒక 1 అవర్ తర్వాత ఆ టైం ఇంకొంచెం పెరిగింది, మళ్ళీ ఆగిపోయింది. మళ్ళీ ఇంకొంచెం టైం తీసుకొని మళ్ళీ హాఫ్ అన్ అవర్ తర్వాత కొంచెం పెయిన్ లెవెల్ ఎక్కువ వస్తుంది, టైం ఎక్కువ తీసుకుంటుంది, మళ్ళీ ఆగిపోతుంది. సో అట్లా అనమాట. అంటే పెయిన్ లెవెల్ పెరుగుతూ ఉంటుంది డెలివరీ పెయిన్ అయితే. సో ఈ మ్యూకస్ ప్లగ్ రిలీజ్ అయినా, లేదా అంటే ఉమ్మనీరు లీకేజ్ అయినా, అలాగే పెయిన్స్ స్టార్ట్ అయినా మీరు వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలన్నమాట. సో ఇది మొదటి పీరియడ్, అంటే మనం మొదటి భాగం అన్నమాట. సో పెయిన్స్లలో మొదటి భాగము సో ఎప్పుడైతే మనకి ఇట్లా అనిపిస్తూ ఉంటుందో, అంటే మనకి ఎప్పుడైతే 9 మంత్స్ పడతాయో అప్పుడే మనము హాస్పిటల్ బ్యాగ్ అనేది ఒకటి సర్దుకోవాలి. అంటే మీకు ఏమేమి యూజ్ ఉంటుందో ఆ హాస్పిటల్ టైంలో బిడ్డకి ఏమి యూజ్ ఉంటుందో, ఇమ్మీడియట్లీ డాక్టర్స్ ఏం అడుగుతారో, సో అవన్నీ కూడా మీరు ఒక బ్యాగ్లో సర్దుకొని ఉంచుకోవాలి. ముఖ్యంగా మనీ, అట్లాగే ఫోన్ చార్జర్స్, అట్లాగే మామూలుగా ఏటీఎం కార్డ్స్, ఇవన్నీ కూడా మనకి అవైలబుల్గా ఉంచుకోవాలి దగ్గర. ఎందుకంటే ఏ టైం ఎట్లా ఉంటుందో తెలియదు కదా. సో ఇవన్నీ ఉంచుకోవాలి. ఇట్లా పెయిన్స్ స్టార్ట్ అవ్వడము, మ్యూకస్ ప్లగ్ రిలీజ్ కావడము, లేదా అంటే ఉమ్మనీరు రిలీజ్ అవ్వడము, ఇవన్నీ అవుతుంది అంటే ఇంకా ఇమ్మీడియట్లీ హాస్పిటల్కి వెళ్ళాలి. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత డాక్టర్స్ ఏం చేస్తారు అంటే మనకి వెజినల్ చెకప్ అనేది చేస్తారు. వెజినల్ చెకప్ మీన్స్ లోపల హ్యాండ్ పెట్టేసి చూస్తారు. ఎందుకంటే బేబీ డ్రాప్ అయిందా, దారికి వచ్చిందా, సో మీ సర్విక్స్ అనేది ఎంత ఉంది అని చూస్తారు. సర్విక్స్ నార్మల్గా ఇట్లా ఇంచెస్ చూస్తారు, ఇట్లా ఫింగర్స్ పెట్టి. సో ఇట్లా 2 ఫింగర్స్ పెట్టిందంటే 4 ఇంచెస్ అన్నమాట. సో 3 ఫింగర్స్ పెట్టిందంటే 6 ఇంచెస్, ఇట్లా ఇట్లా చూస్తూ ఉంటారన్నమాట. సో 5 పోయింది అంటే 5 ఫింగర్స్ లోపల పడ్డాయి అని అంటే 10 ఇంచెస్ అది డిలే అయిందని బిడ్డ ఈజీగా బయటకు వచ్చేస్తుంది అని అర్థం అన్నమాట. సో దాని గురించి అనేసి వాళ్ళు ఫింగర్స్ పెట్టి చెక్ చేస్తూ ఉంటారు. సో మనకి బేబీ దారికి వచ్చేసింది, ఇంకా ఓకే ఎనీ టైం డెలివరీ అవ్వచ్చు అంటే మనల్ని అబ్జర్వేషన్లో పెడతారు. సో ఇది అబ్జర్వేషన్లో పెట్టి మనల్ని చెక్ చేస్తూ ఉంటారు. సో ప్రతిసారి కూడా మన బీపీ చెక్ చేయడము, బిడ్డ హార్ట్ బీట్ చెక్ చేయడము, సర్విక్స్ చెక్ చేయడము, ఇదన్నీ చేస్తూ ఉంటారు. ఇది ఫస్ట్ మొదటి భాగం. సో ఇక నెక్స్ట్ రెండవ భాగం అంటే మనకి ఈ డెలివరీ పెయిన్స్లో రెండవ భాగంలో మనల్ని లేబర్ రూమ్కి తీసుకెళ్ళడం. సో ఇది చాలా ఇంపార్టెంట్. సో ఈ టైంలో మనం చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ప్రతి ఉమెన్ అంటే గర్భవతి పెయిన్స్ అంటే నేను పెయిన్స్ తీయగలను అని మనం ముందు నుంచి ఒక థాట్ మన మైండ్లో ఫిక్స్ చేసేసుకోవాలి. సో ఎవరో ఏదో చెప్పేది మీరు నమ్మకూడదు. అమ్మో చాలా భయంకరంగా ఉంటాయట, మనం తీయలేమట, మన వల్ల కాదట నొప్పులు తీయడము, కొన్నిసార్లు నొప్పులు తీయలేక చచ్చిపోతామట, ఇట్లాంటివన్నీ చాలామంది చెప్తారు. ఏది నమ్మకండి. సో భగవంతుడు అనేవాడు ఒకడు ఉంటాడు. సో మనం ఖచ్చితంగా దేవుణ్ణి నమ్మాలి. ఆ లేబర్ రూమ్కి తీసుకెళ్ళిన తర్వాత ఒక్కటే ఉండాలి మీ మైండ్లో, నా బిడ్డని నేను బయటికి తీసుకురావాలి, పుష్ చేయాలి, బయటికి నా బిడ్డ సేఫ్గా రావాలి, నా బిడ్డని నేను చూసుకోవాలి, ఎత్తుకోవాలి, ఇదే ఉండాలి మైండ్లో. ఇంకా దేని గురించి ఆలోచించకూడదు. ఎందుకంటే ఆ టైంలో అదే ఇంపార్టెంట్, మన కడుపులో ఉన్న మన బిడ్డే ఇంపార్టెంట్. సో అది ఆ టైంలో అది ఆలోచిస్తేనే మనం పెయిన్స్ తీయగలుగుతాం. వేరే ఆలోచిస్తే పెయిన్స్ చాలా చాలా సివియర్గా అనిపిస్తాయి. సో అయితే మనం ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా కూడా మనకి పెయిన్స్ లెవెల్స్ ఎక్కువగా ఫుల్గా పెరుగుతున్నాయి అంటే బ్రీతింగ్ టెక్నిక్స్ అనేది ఒకటి ఫాలో అవ్వాల్సి ఉంటుంది. సో ఆ బ్రీతింగ్ టెక్నిక్స్ ఏంటంటే మనకి లేబర్ పెయిన్స్ స్టార్ట్ అయినప్పుడు తీసుకోవాల్సిన బ్రీతింగ్, తగ్గినప్పుడు ఎట్లా బ్రీతింగ్ తీసుకోవాలి, దీని గురించి నేను క్లియర్గా కూడా వీడియో షేర్ చేశాను. దాని యొక్క లింక్ను ఎండ్ కార్డ్లో ఇస్తాను, చూడండి, క్లియర్గా తెలుస్తుంది. సో ఆ బ్రీతింగ్ టెక్నిక్స్ అనేది మనం ఫాలో అవుతూ ఉండాలి. సో ఫాలో అవుతూ మనకి ఏం చేస్తారంటే డాక్టర్స్ అయితే మనకు కొంచెం పెయిన్స్ అనేవి కొంచెం తగ్గిన ఫీలింగ్ అనిపిస్తూ ఉంటుంది. సో అట్లా ఉంటుంది, కానీ ఆటోమేటిక్లీ అర్థమైపోతుంది మనకి విపరీతమైన పెయిన్స్ మొదలవుతూ ఉంటాయి. సో ఇది చాలా ఇంపార్టెంట్ పీరియడ్ అన్నమాట. ఈ టైంలో మన రూమ్కి తీసుకెళ్ళిన తర్వాత మిమ్మల్ని మొదటగా చేసేది ఏంటంటే మీ బీపీ చెకప్ చేయడం, అట్లాగే బిడ్డ హార్ట్ రేట్ చెకప్ చేయడం, అట్లాగే సర్విక్స్ని మళ్ళీ చెక్ చేయడం, మళ్ళీ హ్యాండ్ పెట్టడం. సో ఎన్ని సెంటీమీటర్స్ డిలే అయిందో చూడడం. 10 సెంటీమీటర్స్ ఓకే, ఫింగర్స్ 5 ఫింగర్స్ లోపలికి వెళ్తున్నాయి అంటే ఓకే, మీకు ఎనీ టైం డెలివరీ అనేది ఉంది. సో పెయిన్స్ పీక్ స్టేజ్లో ఉన్నాయి, అప్పుడు మీరు చేయాల్సింది నా బిడ్డని చూసుకోవాలి. సో నా బిడ్డ ఏ రూపంలో ఉందో నేను చూసుకోవాలి, నా బిడ్డ సేఫ్గా బయటికి రావాలి. అప్పటికే మనం తల్లిగా మమకారం మనలో చెలరేగిపోతూ ఉంటుంది. మమకారం అనేది అది ఆటోమేటిక్లీ ప్రెగ్నెన్సీ అనేది ఒక వండర్ఫుల్. అప్పటికే మన బిడ్డ మీద అంతులేని ప్రేమ మొదలవుతుంది. ఇంకా పీక్ స్టేజ్ అన్నమాట, ఇంకా ఇంకెంతో టైం లేదు బిడ్డను చూసుకోవడం. సో కాబట్టి ఇది చాలా కేర్ఫుల్గా ఉండాల్సిన పీరియడ్ టైం కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా చాలా మంచిగా బ్రీతింగ్ తీసుకుంటూ బిడ్డని పుష్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ పుషింగ్ అనేది అందరికీ రాదు, ఎందుకంటే కొందరికి అంటారు ఇట్లా పుష్ చేసేటప్పుడు ఏంటంటే ఊపిరే తీసుకోవడం వదలడం చేస్తారు, కానీ ఇక్కడ పుషింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం తీసుకునే వదిలే లోపలికి తీసే బ్రీత్తోని మనం బిడ్డను నెట్టాలన్నమాట బయటికి. సో మనము పుష్ చేసేది చాలా ఇంపార్టెంట్. సో పుష్ కరెక్ట్ ఉంటేనే మన బిడ్డ సేఫ్గా బయటకు వచ్చేస్తుంది. సో కాబట్టి పుషింగ్ నేర్చుకోండి ఎట్లా ఏంటి అనేది. సో కాబట్టి గట్టిగా పుష్ చేసేయాలి, అంటే మన లోపల గాలితో బిడ్డని బయటికి నెట్టేయాలన్నమాట. సో నెట్టేస్తూ ఉంటే డాక్టర్స్ వాళ్ళ ఫింగర్స్తో బయటికి లాగడానికి ట్రై చేస్తూ ఉంటారన్నమాట. సో మీ పుషింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. కొంతమంది డాక్టర్లు మీకు ఇబ్బంది అయితే కనుక ఇక్కడ పుట్ట దగ్గర ఒత్తుతా బేబీని బయటికి పుష్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇంకొంతమందికి మరీ ఇబ్బందిగా అనిపిస్తే ఎపిసోటమీ కూడా చేస్తూ ఉంటారు. ఎపిసోటమీ అంటే మనకి వెజినల్ పక్కన ఒక పక్కకి కట్ చేయడం, అంటే బేబీ ఈజీగా రావడానికి. ఆ 10 ఇంచెస్ డిలే అయినప్పటికైనా సర్విక్స్ కొన్నిసార్లు ఇబ్బంది అయినప్పుడు, బేబీ హెడ్ తల పెద్దగా ఉన్నప్పుడు, మీకు పెయిన్స్ తీసి తీసి ఇంకా వశపడదు అనుకున్నప్పుడు, తీయలేని పరిస్థితి ఉన్నప్పుడు కూడా తొందరగా అక్కడ కట్ చేసేస్తారు, బేబీ ఈజీగా బయటికి రావడానికి ఉంటుంది అనమాట. సో ఇట్లా సో బేబీని మీరు పుష్ చేస్తే బేబీ ఈజీగా బయటకు వచ్చేస్తుంది. రాగానే మేము బిడ్డను తీసేసి మీకు ఇక్కడ వేసేస్తారు, స్కిన్ టు స్కిన్ టచ్. ఇది చాలా మంచి విషయం, కానీ చెయ్యాలి. కానీ చాలా గవర్నమెంట్ హాస్పిటల్లో ఇలా చెయ్యరు, కానీ చెయ్యాలి అసలు. అది వాళ్ళు ఏంటంటే ఏదో డెలివరీ చేసేసామా పంపించేసామా ఇంతే చూస్తున్నారు. మరీ గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ అయితే మరీ ఏంటో మనకి ఏం లేని పేదోళ్ళలాగా వీళ్ళ ముఖాలకి ఇంతే, మేము ఇంతకంటే ఎక్కువ చేయలేమన్న సిచ్యువేషన్ చేసేస్తూ ఉన్నారు. కానీ అట్లా చేయొద్దు. డెలివరీ అవడంతోనే బిడ్డను తీసి ఇక్కడ తల్లికి వెయ్యాలి. అది స్కిన్ టు స్కిన్ టచ్, అది బిడ్డకి తల్లికి ఇద్దరికీ చాలా చాలా మంచిది అనమాట. అట్లా చేయాలి. కానీ చాలా గవర్నమెంట్ హాస్పిటల్ చేయట్లేదు, ఏం చేస్తాం ఇంకా. సో అట్లా అనమాట. ఇది సెకండ్ పీరియడ్ కంప్లీట్ అయిపోయింది. ఇక థర్డ్ ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఏంటంటే దీని తర్వాత మనకి పెయిన్స్ ఏం తగ్గవు, ఇంకా వస్తూనే ఉంటాయి. అంటే బిడ్డ పుట్టిన వెంటనే నొప్పులు తగ్గవు. లోపల ఒక ప్లజెంటా ఉంటుంది కదా, ప్లజెంటా it's మాయ. మాయ అంటే మన బిడ్డని ఈ 9 నెలల పాటు మనం తిన్న ఆహారం అంతా కూడా ఈ ప్లజెంటా ద్వారానే మన బిడ్డకు చేరుతుంది. చాలామంది మన పెద్దవాళ్ళు తల్లి తిన్న మొదటి ముద్ద బిడ్డకు చేరుతుందట అని చెప్తారు. సో నేను నిజంగా నేను ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు నేను అదే అనుకున్నాను, నేను తిన్న డైరెక్ట్ నా బిడ్డకు పోతుందేమో అని. కానీ అది కాదు. సో మనం తిన్న ఫుడ్ ఏదైతే ఈ పోషక విలువలు అనేవి మన బ్లడ్లో చేరేసి ఆ బ్లడ్ ద్వారా ప్లజెంటాకి వెళ్ళి ప్లజెంటా ద్వారా ఈ ఏదైతే ఉంటుంది కదా బొడ్డుతాడు, దాని ద్వారా బిడ్డకు చేరుతుంది అన్నమాట. సో అట్లా బిడ్డ గ్రో అవుతుంది మనకి 9 నెలలు. అందుకే ప్లజెంటా కూడా ఎప్పుడు కూడా ఆరోగ్యంగా ఉండాలి ప్లజెంటానే. అట్లా ఉంటేనే మన బిడ్డ అభివృద్ధి అనేది బాగుంటుంది అన్నమాట. సో అట్లా ఈ ప్లజెంటా లోపల ఉండిపోతుంది, బిడ్డ బయటకు వచ్చేస్తుంది కానీ లోపల ప్లజెంటా ఉండిపోతుంది. మరి ఎలా? సో దానికి కూడా పెయిన్స్ వస్తూ ఉంటాయి, అది కూడా రావాలి. సో దాన్ని మనం చెత్త అంటారు కొంతమంది. సో అది బయటకు రావాలి, దానికి పెయిన్స్ వస్తూ ఉంటాయి, దాన్ని సేఫ్గా తీయాలి. అది కూడా లోపల వేరేలాగా అవ్వద్దు, దాన్ని కూడా నీట్గా తీసేయాలి బయటికి. తీసిన తర్వాత అప్పుడు ఒకవేళ మనకి ఎపిసోటమీ చేస్తే కనుక స్టిచ్చెస్ వేస్తారు. ఈ ఎపిసోటమీలో మన కట్టింగ్ని బట్టి ఒక 2 స్టిచ్చా, 3 స్టిచ్చెసా, 4 స్టిచ్చెసా ఇట్లా వేస్తూ ఉంటారు ఎపిసోటమీలో. సో వేసిన తర్వాత బిడ్డని బయటికి తీసేసిన తర్వాత ప్లజెంటా కూడా తీసేసిన తర్వాత సో మనకి అప్పుడు అక్కడంతా క్లీన్ చేసేసి సో మనకి ప్యాడ్స్ యథావిధిగా పెట్టుకోవడం జరుగుతుంది అన్నమాట. సో ఇదన్నమాట. అయితే బిడ్డ పుట్టిన వెంటనే బిడ్డ యొక్క హార్ట్ బీట్ ఇలా ఉంది అనేది చూస్తారు. మీ యొక్క ఏంటంటే మీ బీపీ చెకప్ అనేది చేయడం చేస్తారు అన్నమాట. ఇవి చాలా ఇంపార్టెంట్. ఒకవేళ బిడ్డ హెల్త్ కండిషన్స్ బాగాలేదు అంటే కొన్ని రోజులు మనకి బిడ్డని ఐసీయూలో పెట్టడం జరుగుతుంది అన్నమాట. సో బాక్స్లో పెట్టడం జరుగుతుంది. బాగుంది అంటే ఓకే. తర్వాత వెంటనే బిడ్డని మీ ఎదపైకి ఇచ్చి మీరు ఫీడ్ చేయమని చెప్తూ ఉంటారు. నార్మల్ డెలివరీ అయినా C-సెక్షన్ అయినా కూడా ఫీడ్ చేయమని చెప్తూ ఉంటారు. మొదటి ఫీడింగ్ బిడ్డకి పాలు రావు, ఏడుస్తుంది. కానీ మొదటగా వచ్చే ముర్రు పాలు అనేవి చాలా ఇంపార్టెంట్ బిడ్డకి. ఆ పాలు ఖచ్చితంగా మీరు పట్టించాలి. నిపుల్స్ చిన్నగా ఉన్న మీరు ఫింగర్స్తో వాటిని కొంచెం నలిచి బయటికి కానీ బిడ్డకి పాలు అందించడం చేయండి. బిడ్డ ఏడుస్తుందని డబ్బా పాలు పెట్టకండి, ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఇవి చాలా ఇంపార్టెంట్ అయిన విషయాలు. సో డెలివరీ టైంలో డాక్టర్స్ చేయవలసింది ఏంటంటే మీ యొక్క బీపీ చెకప్ చేయడం, బిడ్డ హార్ట్ రేట్ చెకప్ చేయడం, మీ వెజినల్ చెకప్ చేయడం.
సో ఇవి చేస్తూ ఉంటారు. ఒకవేళ కొన్ని సందర్భాలలో ఏమవుతుందంటే మీకు డెలివరీ పెయిన్ స్టార్ట్ అయినప్పటికీ కూడా మీ బీపీ లెవెల్స్ చాలా ఎక్కువగా ఉన్నా, పడిపోతున్నా కూడా నార్మల్ డెలివరీ చేయలేరు డాక్టర్స్. కొన్ని సందర్భాలలో అట్లనే ఆపేసి C-సెక్షన్ చేయాల్సి వస్తుంది కొన్నిసార్లు. మరికొన్నిసార్లు బిడ్డ హార్ట్ రేట్, పల్స్ చాలా పడిపోతుంది. అట్లా పడిపోయినప్పుడు కూడా మీకు పెయిన్స్ వచ్చినా మీరు తీయగలరు అనే కాన్ఫిడెంట్ మీకు ఉన్నా కూడా బిడ్డ హెల్త్ కండిషన్స్ని బట్టి నార్మల్ డెలివరీ చేయకుండా C-సెక్షన్ చేసేస్తూ ఉంటారన్నమాట. సో ఇట్లా ఉంటుందన్నమాట. ఏదైనా కూడా కొన్నిసార్లు పెయిన్స్ వచ్చినా కూడా మనకి C-సెక్షన్ చేశారు డాక్టర్స్ అంటే డాక్టర్స్ని నిందించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అది మన సేఫ్ కోసమే చేస్తారు. కాకపోతే మనం కొన్నిసార్లు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఇట్లా జరుగుతూ ఉంటే డాక్టర్స్ పైన నిందించేస్తారు అన్నమాట. అంటే డబ్బుల కోసమే C-సెక్షన్ చేసేసింది అని డాక్టర్స్ చెప్పింది వినరు. కానీ కొన్ని సందర్భాలలో ఇలా కూడా జరిగి పెయిన్స్ వచ్చినా నార్మల్ ఛాన్సెస్ ఉన్నా కూడా బిడ్డ తల్లి హెల్త్ కండిషన్ దృష్టిలో పెట్టుకొని మనకి C-సెక్షన్ చేయాల్సి వస్తుంది. సో ఈ వీడియోలో మీరు చాలా విషయాలు తెలుసుకున్నారు అనుకుంటున్నాను. మీకు ఇంకా ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా కింద కామెంట్స్ చేసేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you so much.